హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ హెల్తీగా టేస్టీగా ఆకుకూరల బజ్జీ అయితే చేస్తున్నానండి. అదే అండి, కొంతమంది పులగూర అంటారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో మనకు నచ్చిన ఆకుకూరలు వేసి, అలాగే ఒక 2 వంకాయలను కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అందులోకే చూసారా, పాలకూర, మెంతికూర, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, సీమ వంకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఇలా అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఈ గిన్నెలోకి అయితే వేసేద్దాము. అన్నింటినీ ఇలా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, అలాగే జీలకర్ర వేసుకొని మూతను పెట్టేసి కాసేపు ఉడికించుకుందామండి. కాస్త ఉడికినాక ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేస్తున్నాను. చింతపండు గుజ్జును వేసిన తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇంకాసేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులోని వాటర్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా వాటర్ని ఇలా వంపేసుకొని వీటినైతే ఇలా పప్పు గుత్తితో ఇలా రామేసుకోవాలి. మెత్తగా రామేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకుందామండి. చూసారా, పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి కాస్త ఇంగువ కూడా వేసాను. నార్మల్గా మనం పోపు ఎలా పెట్టుకుంటామో ఆ విధంగానే పెట్టేసుకున్నాను. ఇంగువ మాత్రం వేసాను అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న వాటర్ని కూడా ఇలా బజ్జీలోకి అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవడమేనండి. అంతేనండి, ఇలా ఈజీగా టేస్టీగా ఆకుకూర అలాగే కాయగూరల బజ్జీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. ఆకుకూరలు కూడా అంతే, ఏవైనా వేసుకోవచ్చు. మనకు హెల్త్ పరంగా అన్ని ప్రోటీన్స్, మినరల్స్ అందుతాయన్నమాట. ఇలా వేసుకొని తింటే, వారానికి ఒక్కసారైనా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ప్రతిసారి టేస్ట్ మాత్రమే చూసుకోకూడదు, అప్పుడప్పుడు హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితేనే లైక్ అండ్ సబ్స్క్రైబ్.